శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమః. పాతాళ ప్రత్యంగరాదేవి మనం ఏదైతే భవన నిర్మాణము కోసము భూమిలో పిల్లర్లు పోసి చేస్తాము కదా, వాటికి పాతాళ ప్రత్యంగిరాదేవి మాత అనుగ్రహత విశేషంగా ఉండాలి. అదే పిల్లర్లు పైకి వచ్చి స్లాపుగా మారి ఆకాశం వైపు చూస్తూ ఇటు భూమికి అటు ఆకాశానికి మధ్యగా ఉన్నటువంటి స్లాపుకి ఆకాశ ప్రత్యంగిరాదేవి శక్తి కావాలి అనేటటువంటి విధానముగా చేసేటటువంటి హోమము. ఈ హోమము ఎప్పుడు చేస్తాము మనము అంటే, మన దగ్గరికి ఎవరైనా వచ్చి గృహప్రవేశం చేశాము, ఈ గృహప్రవేశం ద్వారా మేము ఆ ఇంట్లోకి వెళ్ళాక మాకు కలిసి రాలేదు, అనేక కష్టాలు ఎదురవుతున్నాయి, ఈ కష్టాలన్నీ పోవాలంటే ఎలా గురువు గారు అన్నప్పుడు ఆకాశ ప్రత్యంగిర పాతాళ ప్రత్యంగిరాదేవి ఆరాధన విధానాన్ని చేసి హోమము ఏ విధముగా కృత్య తంత్ర విధానములు అనుసంధానముగా చేసినటువంటి హోమం ఉంటుందో ఆ హోమాన్ని నిర్వహించుతూ ఉంటాము. ఇప్పుడు మనము ఆలయ నిర్మాణం చేసుకుంటున్నాం కాబట్టి ఈ ఆలయ నిర్మాణము కోసము మనం చేయబోయేటటువంటిది కూడా ఇదే హోమం. మన దేవాలయానికి భూగర్భంలో ఉండేటటువంటి ఆ పిల్లర్లు ఏవైతే ఉంటాయో వాటికి పాతాళ ప్రత్యంగిర శక్తి, అదే గుడి నిర్మాణం అయ్యి పైకి వచ్చేటటువంటి సమయము ఆ నిర్మాణానికి ఆకాశ ప్రత్యంగిరాదేవి శక్తి అందడం కోసము మనం చేయబోతున్నాము.